హాయ్ అండి, ఈరోజు మీ ముందు మరికొన్ని జోక్స్ తోటి అయితే వచ్చేసాను. రెండు కళ్ళున్నాయి, బియ్యంలో రాళ్ళు కనబడడం లేదు. ముప్పై రెండు పళ్ళున్నాయి, ఆ మాత్రం నమలలేరా? మందు అలవాటు ఉందా బావా అని అంటే బాధ అనిపించదా? లైటా స్ట్రాంగా అని అడగాలి కదా. ఇది కూడా కరెక్టే కదా బిగులు. మందు అలవాటు లేనివాడైతే నీ ముందు ఎందుకు కూర్చుంటాడు? ఇదిగో మిమ్మల్ని, ఈ బోర్డు వాహనాలకి, మనకు కాదు. మీ చాదస్తం పాడుగాను. ట్రాఫిక్ రూల్స్ని ఇంతలా పాటించడం ఈయన్నే చూస్తున్నా, కనీసం ముఖం కూడా చూపెట్టడే. సంచి కనిపించి చావడం లేదు, అందుకని మీ బనీనుకి కింద ఇలా ముడివేసి అడ్జస్ట్ చేశా. కూరగాయలు దీనిలో వేసుకుని రండి. ఐడియా బాగానే ఉంది బిగులు, వర్క్ అయితే సెట్ అయిపోయింది. మనిద్దరం వాడింది తకతై కేస్ తైలమే కదే, మరెందుకు ఇలా? ఆ తైలం పేరు లెక్కనే అది కూడా పనిచేస్తుంది. ఏమనుకోనంటే ఉగాది పచ్చడి ఇలా కాదేమో డియర్. మా అమ్మ ఎప్పుడూ ఇలా పొయ్యి మీద చేసినట్టు గుర్తులేదు. ఇదెక్కడి సంతరా అయ్యా, యూట్యూబ్లో కొట్టినా కూడా చూపిస్తుంది కదరా. పదే పదే ముక్కు మూసుకోండి అంటున్నారంటే గురువుగారికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటుందంటావా? యోగా లవర్స్ ఎవరైనా ఉంటే ఈ డౌట్ మీకు కూడా వచ్చిందా? వానలు దంచి కొడుతున్నాయని బర్త్డేలు జరుపుకోవడం మానేస్తామా ఏం? ఉఫ్, అదంతా సరే కానీ ఈ వరదలో కేక్ ఎక్కడి నుంచి తెచ్చారంటారు? ఫేస్బుక్ వాళ్ళపై అందమైన ఫోటోలు పోస్ట్ చేస్తున్నాగా, అవన్నీ నావే అనుకున్నాడట ఈ తింగరోడు. మామూలు షాక్ ఇవ్వలేదు ఈ అందగత్తె. సంకల్పం ఉంటే ఏదైనా సాధ్యమేనని మొన్న సభలో మీరే కదా చెప్పారు. ఇప్పుడు రాదంటే ఎలా? సంకల్పించుకుని మొదలెట్టండి పని. ఇంకా ఎవరికైనా నీతులు చెప్పేటప్పుడు మన పరిస్థితి తర్వాత ఎలా ఉంటుందా అని ఆలోచించి చెప్పండి. కనీసం తనని గడపైనా దాటనివ్వండి, తర్వాత తన గురించి మాట్లాడుకుందాం. అమ్మలక్కల ముచ్చట్లు మామూలుగా ఉండవండోయ్. వేళ కాని వేళ వెళ్ళడమే కాకుండా మరీ ఇంత ఎక్కువసేపు ఉండి హస్కు కొడితే వాళ్ళకి విసిగేయదా మరి? అంటే ఇప్పుడు చుట్టాలింటికి వెళ్ళాలన్నా కూడా టైం చూసుకొని వెళ్ళాలా? జీడిపాకం సీరియల్ లక్షో ఎపిసోడ్లో చచ్చిపోయాను, మిగతా కదా ఏమైందొదినా? రామేశ్వరం పోయినా శనీశ్వరం తప్పదన్నట్టు చచ్చిపోయినా కానీ సీరియల్ గురించి తెలుసుకోకపోతే అస్సలు ఆత్రం ఆగదు భయ్య. రిపోర్ట్స్ వచ్చాయి, కొలెస్ట్రాల్ బాగా ఎక్కువగా ఉందన్నాడు డాక్టర్. క్రమం తప్పకుండా వంట చేస్తుండకపోతే ప్రాణానికి ప్రమాదం అన్నాడు. ఇంతకీ ఆ రిపోర్ట్స్ భర్తవా భార్యవా? ఒకవేళ భార్యవైతే ఇతను ఒక భార్య బాధితుడు. ఓ, నా శ్రీమతి చీరగట్టి స్టేటస్ పెట్టిందే, వెంటనే ఇంటికి వెళ్ళాలి. ఇందాక స్టేటస్లో చీర స్టేటస్ కోసం కట్టుకున్నా, బాగుందా? ఇలాంటివి ఈ మధ్య కామన్ అయిపోయాయి, దీని గురించి పెద్దగా మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. వచ్చే సంవత్సరం మీరు ఫాలో అవ్వాల్సిన టైం టేబుల్ తయారు చేశా. జనవరి పట్టు చీర, ఫిబ్రవరిలో నెక్లెస్, మార్చిలో డ్రెస్, ఏప్రిల్లో వడ్డానం, మేలో సిల్క్ చీర, జూన్లో గాజులు, జూలైలో జీన్స్, ఆగస్ట్ వంకీలు, సెప్టెంబర్ గాగ్రా, అక్టోబర్ ఉంగరం, November tops, December cell phone. బతకనికి ఇక ఏ నెల మిగలలేదనుకుంటా. ఇలాంటి మరిన్ని జోక్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయడం మర్చిపోకండి. Bye bye.